తిరుపతిలో ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు పర్యటించనున్నారు. లడ్డు కల్తీ దోష నివారణ కోసం చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష ముగింపు సందర్భంగా అక్టోబర్ 1 నుంచి 3 వరకు తిరుపతిలో జరిగే హోమాలలో పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. ఆమెపై కాలినడకన తిరుమల చేరుకుంటారు. దీనిపై మా తిరుపతి నుండి మరింత సమాచారాన్ని వర్మ అందిస్తారు.
ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా తిరుపతిలోని జనసేన నాయకులు దీక్షలు, యజ్ఞాలు చేపడుతున్నారు. మనతో పాటు మనం చూస్తున్నాం విజువల్లో తిరుపతి పట్టణ అధ్యక్షుడు రాజారెడ్డితో పాటు ఇతర నాయకులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ప్రాయశ్చిత్త దీక్షలకు మద్దతుగా ఎలాంటి కార్యక్రమాలు తిరుపతిలో జనసేన నాయకులు చేపడుతున్నారు?
పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్షకు మద్దతుగా తిరుపతిలో 11 రోజులు రోజుకొక కార్యక్రమం లెక్కన ఈరోజు మహాహోమం కార్యక్రమం ఏర్పాటు చేశాము. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి చేతుల మీదుగా జరిగింది. అదేవిధంగా రేపు గుడిలి తిరుపతిలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు శుద్ధిపరిచే కార్యక్రమం, మూడో రోజు భజనా కార్యక్రమం, నాలుగో రోజు ఇంకా రోజుకొక కార్యక్రమం లెక్కన పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా మేము తిరుపతిలోని జన సైనికులందరం కూడా నిలబడుతున్నాం. ఈ యొక్క దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే భక్తుల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా, భక్తులకి ధైర్యం నింపే విధంగా. భక్తులు భయపడిపోయి ఉన్నారు. లడ్డులో కల్తీ జరిగిందని చెప్పే లోపల భక్తులు తిరుమలలోనే కల్తీ జరిగిందంటే ఏమిటని చెప్పి భక్తులు భయపడిపోయినారు. ఆ భక్తుల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఈ దీక్షను తిరుపతిలో జన సైనికులందరూ కూడా ఆయనకు సంఘీభావం తెలియజేస్తూ ఈ 11 రోజులు రోజుకొక కార్యక్రమం లెక్కన మేము మొదలుపెట్టాము. ఆఖరి 3 రోజులు పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో 1వ తారీఖు సాయంత్రం కాలినడకన తిరుమలకు వెళ్తారు. 2వ తారీఖు ఉదయం దర్శనం చేసుకుంటారు. 2వ తారీఖు భజనా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటారు. 3వ తారీఖు వారాహి ప్రజా బహిరంగ సభ పెట్టి ఆ యొక్క సభలో వీళ్ళు చేసేటువంటి అక్రమాలు, అన్యాయాలు, కల్తీ ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో ఆ రోజు వారాహి యాత్ర ఆయన చూపిస్తారని చెప్పి కూడా తెలియజేస్తారు.
అంటే 3 రోజుల పాటు పవన్ కళ్యాణ్ తిరుపతిలోనే ఈ దీక్షల్లో వీటిలో పాల్గొంటారు. ఆయన కూడా యజ్ఞాల్లో వాటిలో ధార్మిక కార్యక్రమాల్లో
ఖచ్చితంగా 1వ తారీఖు అయితే తిరుమలకి నడిచి వెళ్ళే దారిలో సామాన్యుడు భక్తుడు వలె మెట్టులు శుభ్రం పరుచుకుంటూ బొట్లు పెట్టుకుంటూ వెళ్తారు. సామాన్య భక్తులు ఎలా వెళ్తారో ఆ విధంగా వెళ్తారు. 2వ తారీఖు ఉదయం దర్శనం చేసుకుంటారు. 2వ తారీఖు భజనా కార్యక్రమాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి పాటలు, భజనా కార్యక్రమాలు ఉన్నాయి. తిరుపతిలో ఎక్కడో ఒక చోట ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, దాంట్లో ఆయన పాల్గొంటారు. మూడో రోజు పొద్దున కూడా ఏదో ఒక గుడిలో గుడి శుద్ధిపరిచే విధంగా తిరుపతి పుణ్యక్షేత్రంలో చేయాలని చెప్పి తీసుకున్నారు. 3వ తారీఖు సాయంత్రం బహిరంగ సభ ఏర్పాటు చేసి భక్తులకి వీళ్ళు చేసినటువంటి అన్యాయాలన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా చూపించడానికి ఈ బహిరంగ సభ ఏర్పాటు చేశారు.
అంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ 3 రోజుల పర్యటన ఏదైతే దీక్ష ముగింపు ఇక్కడ 3 రోజులు ఉంటారని చెప్తున్నారు. ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ జనసేన ఆధ్వర్యంలో ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి?
పవన్ కళ్యాణ్ గారు 3 రోజుల పర్యటన తిరుపతిలో 29వ తారీఖు విజయవాడ నుంచి ఆర్గనైజింగ్ కమిటీ టీం వస్తుందండి. వాళ్ళందరికీ జన సైనికులందరూ కూడా సహకరించి ఏ విధంగా కార్యక్రమాలు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, సెక్యూరిటీ రీజన్ అవన్నీ కూడా చూసుకొని వాళ్ళకి జన సైనికులు, వీర మహిళలు కూడా అందరూ పూర్తిగా సహకరిస్తూ.
అంటే దీంట్లో ఇంకా ఎమ్మెల్యేలు కానీ జన నాయకులందరూ కూడా పాల్గొనే అవకాశం ఉందా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే?
ఖచ్చితంగా అండి. జరగబోయే సభలో అయితే మాత్రం రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, ఎమ్మెల్యేలందరూ కూడా పాల్గొంటారని ఇప్పటివరకు మాకున్న సమాచారం. ఆ యొక్క బహిరంగ సభకి ప్రతి ఒక్కరిని రావాలని చెప్పి కూడా పిలుపునిచ్చినట్టు కూడా తెలుస్తుంది.
ఇది ఇక్కడ జనసేన నాయకులు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు ఏదైతే దీక్ష ముగింపు సందర్భంగా తిరుపతికి రానున్నారు. శ్రీవారిని దర్శించుకునే ముందు ఇక్కడ ధార్మిక కార్యక్రమాల్లో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. ఈ దీక్షలో జనసేన రాష్ట్ర స్థాయి నేతలు, ఇక్కడ నేతలు కూడా పాల్గొంటారని కూడా ఇక్కడ తిరుపతి పట్టణ అధ్యక్షుడు రాజారెడ్డి చెప్తున్నారు. ఇది పవన్ దీక్ష సందర్భంగా తిరుపతిలో తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews.